మార్చి ముప్పయో తేదీన షష్ఠగ్రహ కూటమి ఏర్పడబోతుంది. ఈ షష్ఠగ్రహ కూటమిలో పాపగ్రహాలు రాహువు, రవి, శని ఉన్నారు. అలాగే సాత్విక గ్రహాలు ఉన్నప్పటికీ కూడా శుక్రుడు, బుధుడు, చంద్రుడు ఉన్నప్పటికీ కూడా శుక్రుడు వక్రించి ఉన్నాడు, బుధుడు కూడా వక్రించి ఉన్నాడు, చంద్రుడు నార్మల్గా ఉన్నాడు. అయితే ఈ గ్రహాల యొక్క దశలు, అంతర్దశలు జరిగే వాళ్ళకి ఈ షష్ఠగ్రహ కూటమి ప్రభావం ఎలా ఉంటుంది? అలాగే ఒక మూడు పాయింట్లలో ఫస్ట్ పాయింట్ ఏంటంటే పన్నెండు రాసుల్లో ఒక ఐదు రాసుల వారికి బంగారం లాంటి ఫలితాలు ఈ షష్ఠగ్రహం ఇవ్వబోతు కూటమి ఇవ్వబోతుంది. అయితే మొత్తం ఆ ఐదు రాసులలో జన్మించిన వాళ్ళందరికీ రాబోతున్నాయా, ఎవరికి రాబోతున్నాయా అనే విషయాన్ని తెలుసుకుందాం. అలాగే దీంతో పాటు రెండో పాయింట్ ఏంటంటే ఈ ఐదు రాసులు కాకుండా ఉన్న మిగతా ఏడు రాసుల వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, వాళ్ళకి ఎఫెక్ట్ ఎలా ఉంటుంది. అలాగే సూర్యగ్రహణం రాబోతుంది. సూర్యగ్రహణం అనేది మన దేశంలో ఉంటుందా, మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే విషయాలను కూడా ఈ వీడియోలో ముందు ముందుకు వెళ్ళే కొద్దీ తెలుసుకుందాం. ముఖ్యంగా షష్ఠగ్రహ కూటమి ప్రభావాన్ని పాజిటివ్గా మలుచుకుని మనం దాన్ని చక్కగా యూజ్ చేసుకుని మనం ఎదగడానికి ఎలాంటి ఆరాధనలు చేయాలి, ఎలాంటి ప్రయత్నాలు చేయాలి అనే విలువైన విషయాలతో వీడియోతో మీ ముందుకు వస్తాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా వీడియోని పూర్తిగా చూసే ప్రయత్నం చేయండి. ఇలా ఆరు గ్రహాలు కూటమిగా ఏర్పడినప్పుడు మనకి ఒక ఎనర్జీ అనేది రిలీజ్ అవుతుందన్నమాట. అయితే షష్ఠగ్రహ కూటమి వల్ల పాజిటివ్ రిజల్ట్స్ వస్తాయా, నెగిటివ్ రిజల్ట్స్ వస్తాయా అనే డిస్కషన్ బాగా జరుగుతుంది. అయితే ఇలాంటి సూర్యగ్రహణం, ఇలాంటి ఎనర్జీస్ రిలీజ్ అయినప్పుడు మనం ఏదైనా మంత్ర జపాలు చేసుకోవడం, ఒక నెలంతా కూడా రోజు శివాలయానికి వెళ్ళడం, లేకపోతే ఏదైనా పూజలు చేసుకోవడం, ఇంట్లో కొన్ని వ్రతాలు చేసుకోవడం వలన వాటికి మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఈ టైంలో కనుక ఏడు శనివారాల వ్రతం, లేకపోతే అరుణాచలం గిరి ప్రదక్షిణ, శ్రీశైలం వెళ్ళడం, ఇలా మీకు తెలిసిన ఇదే పూజలు, సత్యనారాయణ స్వామి వ్రతం, లేకపోతే గోదాదేవి వ్రతం, మీకు ఏ మంగళగౌరి వ్రతాలు, ఏ వ్రతాలైనా సరే ఈ టైంలో చేసుకున్న ఏదైనా మొక్కుబడులు ఉంటాయి కదా, అవి తీర్చుకున్న మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. అయితే ఈ షష్ఠగ్రహ కూటమి అందరూ చెప్తున్నారు, నేను కూడా చెప్పేది ఏంటంటే ఒక ఆరు గ్రహాలు కూటమిగా ఏర్పడినప్పుడు ఖచ్చితంగా ప్రతి వ్యక్తి మీద కూడా ఈ కూటమి ప్రభావం ఉంటుందన్నమాట. అందులో ఒక ఐదు రాసుల వారికి మాత్రం ఈ కూటమి ప్రభావం అనేది చాలా చక్కగా ఉండబోతుంది. ఆ రాసులు ఏంటి అనేది ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం.
Gayatri jyothishalayam. ఎన్నో చోట్ల జాతకం చూపించి ఎన్నో పూజలు చేసి విసిగిపోయారా? దేవుడి మీద నమ్మకం పోయి జటిలమైన సమస్యల నుండి బయటపడలేనేమోనని భయపడుతున్నారా? ఉద్యోగం, వ్యాపారంలో ఇబ్బందులు, ప్రేమించిన వారు మోసం చేయడం, భార్యాభర్తల మధ్య విభేదాలు, ఎంతో కఠినమైన సమస్యలకు సైతం పరిష్కారం దొరుకుతుంది గాయత్రి జ్యోతిష్యాలయం. మీ పుట్టిన వివరాలు లేదా మీ పేరు బలం ద్వారా జాతక చక్రం, నవాంశ, దశాంశ చక్రాల పరిశీలన ద్వారా మీ ఇబ్బందులకు కారణమైన గ్రహాలను గుర్తించి దానికి సంబంధించిన చక్కటి పరిష్కారాలను దశ మహావిద్యల ద్వారా తెలియజేయబడును. ఈ పరిష్కారాలను పాటించిన నలభై రోజుల తరువాత మీ జీవితంలో ఉత్తమమైన మార్పు కనిపిస్తుంది.
Gayatri Jyotishyalayam. అందుకే ఒక్కసారి ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. గాయత్రి జ్యోతిష్యాలయం. దీనికోసం మీరు మీ పేరు, పుట్టిన తేదీ, సమయం, ఊరు వంటి వివరాలతో రెండు వేల రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి స్క్రీన్ షాట్ తీసి nine one six zero eight zero three six four nine నెంబర్కు వాట్సాప్ చేయండి. ఏడు రోజులలో మీకు అపాయింట్మెంట్ ఇవ్వడమే కాకుండా స్వయంగా గురువుగారు మీ సమస్యలకు పరిష్కారం చెబుతారు. స్వయంగా గురువుగారిని కలుసుకోవాలి అనుకునేవారు nine one six zero eight zero three six four నైన్కి కాల్ చేయండి.
షష్ఠగ్రహ కూటమి వల్ల అత్యంత లాభదాయకమైన ఫలితాలు పొందబోతున్న ఒకే ఒక్క రాశి ఏదేమన్నా ఉందంటే అది వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి కోణస్థానమైన ఐదో స్థానంలో షష్ఠగ్రహ కూటమి ఏర్పడబోతుంది. మీకు గనక కొంతవరకు నేను చెప్పిన దశలు అంతర్దశలు రాకపోతే అవి ఏంటంటే రాహులో రాహు కానీ, రాహులో శుక్రుడు కానీ, గురువులో శని కానీ, శుక్రుడిలో శని కానీ, రాహులో కేతు కానీ, లేదంటే ఏ దశలో అయినా సరే అంతర్దశలో రాహు లేకుండా ఉంటే వృశ్చిక రాశిలో జన్మించిన వాళ్ళకి మిగతా అంతర్దశలు ఏవైనప్పటికీ కూడా చాలా చక్కటి ఫలితాలు వస్తాయి. ఇంకొక చిన్న కరెక్షన్ ఏంటంటే వ్యక్తిగత జాతకంలో రాహువు శని కలిసి ఉండకూడదు. ఈ కండిషన్స్ తప్ప మిగతా ఎవరికైనా సరే వృశ్చిక రాశిలో జన్మించిన వాళ్ళకి షష్ఠగ్రహ కూటమి వలన చక్కటి ఫలితాలు వస్తాయి. ముఖ్యంగా ఫిఫ్త్ హౌస్ అంటే రొమాంటిక్ లైఫ్కి సంబంధించి నా జీవితంలో సంతోషం లేదు, సుఖం లేదు, హ్యాపీనెస్ లేదు అని బాధపడుతున్న ప్రతి ఒక్కరికి కూడా ఒక వ్యక్తి వల్ల చక్కటి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. గత కొంతకాలంగా ఎదురు చూస్తున్న రిలేషన్స్ మీకు ఫేవర్గా మారి ఎంతో సంతోషంగా ఉండే అవకాశం ఉంటుంది. లీగలా ఇల్లీగలా అనేది నన్ను అడగొద్దు. ఖచ్చితంగా మంచి మీరు కోరుకుంటున్న రిలేషన్ అనేది మీకు దక్కబోతుంది. చాలా హ్యాపీగా ఉంటారు. సంతానానికి సంబంధించి కూడా అభివృద్ధి ఉంటుంది. సంతానానికి సంబంధించి ఆరోగ్య సమస్యలు ఏమైనా ఉంటే అవి తొలగిపోతాయి. చదువులో చక్కగా రాణిస్తారు. ఉద్యోగాలు కూడా వాళ్ళకి చక్కగా వచ్చే అవకాశం ఉంటుంది. ఇక షేర్ మార్కెట్లో బాగా సంపాదించాలని ఆశపడుతున్న వాళ్ళందరికీ కూడా తప్పకుండా గతంలో లాస్ అయిన వాళ్ళు వీళ్ళందరికీ కూడా మంచి ఫలితాలని వృశ్చిక రాశి వాళ్ళు పొందబోతున్నారు. ఇక షష్ఠగ్రహ కూటమి వలన వృశ్చిక రాశి వారికి జీవనంలో మెరుగైన మార్పు రాబోతుంది. ఆర్థిక పరంగా కానివ్వండి, కుటుంబ సభ్యుల హెల్త్ పరంగా కానివ్వండి, కుటుంబ సభ్యుల ఆర్థిక వనరుల పరంగా కానివ్వండి, మీ ఆస్తుల పాస్తుల పరంగా కానివ్వండి. ఎందుకంటే పంచమం అనేది అన్ని లాభస్థానం లాంటిది అనమాట. అన్ని విషయాల్ని కవర్ చేస్తుంది. అంటే మిగతా స్థానాలతో పోలిస్తే పంచమ స్థానం బాగుంటే మన పర్సనల్ లైఫ్, పిల్లల జీవితాలు, మన ఆర్థిక విషయాలు ఇవన్నీ కూడా చాలా వరకు గ్రోత్ ఇచ్చే అవకాశం ఉంటుందన్నమాట. అలాంటి పంచమ స్థానంలో వృశ్చిక రాశి వారికి మంచి ఫలితాలు రాబోతున్నాయి కాబట్టి ఖచ్చితంగా వృశ్చిక రాశి వాళ్ళు దైవారాధన పెంచుకోండి, దేవుడికి దగ్గరగా ఉండండి. రోజు ఏదో గుడికి వెళ్ళే అవకాశం ఉంటే వెళ్ళండి. ఎంత దైవారాధన చేసుకుంటే అంత మంచి ఫలితాలు ఈ షష్ఠగ్రహ కూటమి టైంలో వచ్చే అవకాశం ఉంటుంది. చిన్న చిన్న అప్ అండ్ డౌన్స్ వచ్చినా పట్టించుకోకుండా అలు పెరగని పోరాటం చేయండి. ఇదే మనకి చివరి అవకాశం అన్నట్టుగా ప్రయత్నం చేసే ప్రతి విషయంలోనూ కూడా వృశ్చిక రాశి వాళ్ళు ఖచ్చితంగా విజయం సాధిస్తారు. మిథున రాశి వారికి వచ్చేసరికి షష్ఠగ్రహ కూటమి అనేది పదో స్థానంలో జరుగుతుందన్నమాట. కాబట్టి మిథున రాశి వారికి కేంద్ర స్థానంలో షష్ఠగ్రహ కూటమి ఏర్పడడం వలన చాలా చక్కటి ఫలితాలు రాబోతున్నాయి. ముఖ్యంగా పదో స్థానం అనగానే కెరియర్ వైజ్ అనమాట. అంటే ఎవరైతే నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారో, కాలేజీలో క్యాంపస్ ఇంటర్వ్యూల కోసం ట్రై చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా చక్కటి మంచి ప్యాకేజీలతో ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంటుంది. వివాహం కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకి వివాహాది శుభకార్యాలకు అనుకూలం. మీకు నచ్చిన వ్యక్తులతో వివాహం జరగడం, లేకపోతే లేట్ అయిపోతుంది, డిలే అయిపోతుంది అన్న వాళ్ళకి కూడా చక్కటి సంబంధాలు రావడం, రాజకీయ నాయకులకి, ఉద్యోగ రంగంలో ఉన్న వాళ్ళకి కూడా శుభవార్తలు రావడం, అలాగే స్వగృహ యోగం ఏర్పడడం. ముఖ్యంగా పదో స్థానం అంటే ఏంటంటే విదేశీ ప్రయత్నాలు చేయడం, ఏదైనా బిజినెస్లు పెట్టడం, ఏదైనా స్టార్ట్ చేయాలనుకోవడం, వీటిలన్నిటికీ కూడా ఒక పునాది పడుతుంది. ఆర్థికంగా లోన్లు రావడం, ఇలాంటివన్నీ కూడా చాలా చక్కగా ఉండిపోతాయి అన్నమాట. మిథున రాశిలో జన్మించిన వాళ్ళకి షష్ఠగ్రహ కూటమి ప్రభావం వలన తప్పకుండా జీవితంలో ఒక చక్కటి మలుపు అనేది రాబోతుంది. అయితే ఇక్కడ ఒక విషయం అర్థం చేసుకోవాలి. మిథున రాశిలో జన్మించినప్పటికీ కూడా మీకు ఈ దశలు జరిగితే అవి ఏంటంటే రాహులో రాహు, రాహులో శుక్రుడు, గురువులో శని, శనిలో శుక్రుడు, రాహులో కేతువు దశలు అంతర్దశలు జరిగినా, లేకపోతే ఏ దశలో అయినా సరే రాహు అంతర్దశగా ఉన్నా మీకు షష్ఠగ్రహ కూటమి అద్భుత ఫలితాలు ఇస్తుందని చెప్పినా అవి వచ్చే అవకాశం ఉండదు. ఎందుకంటే ఇక్కడ రాహువు కూడా ఈ షష్ఠగ్రహ కూటమిలో ఉండడం, శనితో కలిసి ఉండడం వలన ఈ దశలో అంతర్దశలు జరిగే వాళ్ళకి మాత్రం ఈ ఫలితాలు అనేవి చాలా తక్కువగా ఉంటాయి. మిగతా దశలు అంతర్దశలు జరిగే వాళ్ళందరికీ కూడా ఈ ఫలితాలు చాలా అద్భుతంగా ఉంటాయి. తప్పకుండా మీరు ఈ టైంలో చక్కటి ఆరాధనలు చేసుకోండి. అంటే ఏంటంటే ఈ కూటమి ప్రభావం అనేది ఒక నలభై రోజులనే ఉంటుంది. ఈ నలభై రోజులు కూడా సంతానం లేదు అన్నవాళ్ళు సంతానానికి సంబంధించిన రెమెడీలు చేసుకోవడం, లేకపోతే వివాహం అవ్వట్లేదు వివాహానికి సంబంధించిన రెమెడీలు చేసుకోవడం, ఉద్యోగంలో డెవలప్మెంట్ లేదు దానికి సంబంధించిన రెమెడీలు చేసుకోవడం, వ్యాపారంలో డెవలప్మెంట్ లేదు దానికి సంబంధించిన రెమెడీలు చేసుకుంటే, ఎందుకంటే ఎప్పుడైనా ఇలా కూటమిలో ఏర్పడినప్పుడు మనకేంటంటే ఆ అన్ని గ్రహాల యొక్క ప్రభావం మన మీద పడినప్పుడు మనం ఇంకా ఆ దైవారాధనలు చేసుకుంటే ఇంకా అవి కొన్ని ఎక్కువ రెట్లు, అంటే వేల రెట్లు అంటారు కదా, గ్రహణాలు ఇలా ఏర్పడినప్పుడు వచ్చే ఫలితాలు అనేవి ఈ కూటమిలో ఏర్పడినప్పుడు వచ్చే అవకాశం ఉంటుంది. దీన్ని మిస్ చేసుకోవద్దు. మిథున రాశి వారికి ఇది మంచి ఆపర్చునిటీ. తర్వాత రాశి కర్కాటక రాశి. కర్కాటక రాశి కర్కాటక లగ్నం వాళ్ళకి భాగ్యస్థానం అంటే తొమ్మిదో స్థానంలో షష్ఠగ్రహ కూటమి ఏర్పడుతుంది. తప్పకుండా ఎవరికైతే కొంతవరకు మనం ఎప్పుడు చెప్పుకుంటాం కదా, రాహులో రాహువు, రాహులో శుక్రుడు, గురువులో శని, శుక్రుల్లో శని, అలాగే రాహులో కేతువు, లేకపోతే ఏ దశలో అయినా సరే అంతర్దశగా రాహు ఉన్న వాళ్ళకు తప్ప, నేను చెప్పిన దశలో అంతర్దశలు వాళ్ళకి తప్ప మిగతా వాళ్ళందరికీ కూడా కర్కాటక రాశి కర్కాటక లగ్నం వాళ్ళకి అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఎందుకంటే మీకు అందరికీ వచ్చేస్తాయి అనేది అబద్ధం అనమాట. ఎక్కువ శాతం మన దశలు అంతర్దశలు బాగుంటేనే ఈ ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి నేను చెప్పిన దశలు అంతర్దశలు కాకుండా మిగతా వాళ్ళందరికీ కూడా షష్ఠగ్రహ కూటమి వలన అన్ని రకాలుగా చాలా చక్కగా ఉంటుంది. అన్ని రక అన్ని రంగాల్లో ఉన్న వాళ్ళకి కూడా ఖచ్చితంగా అప్ అనేది చూసే అవకాశం ఉంటుందన్నమాట. మీరు పెట్టుబడులు పెట్టడానికి కానీ, లేకపోతే మీ సంస్థల్లో పెట్టుబడులకు ఆహ్వానించడానికి కానీ, పెద్ద పెద్ద బిజినెస్ల్లో కొన్ని కొన్ని చేంజెస్ చేయడానికి కానీ ఇది చాలా మంచి టైం అన్నమాట. ఏదైనా బిజినెస్ని అమ్మడం, కొనడం, ఏదైనా టేక్ ఓవర్ చేసుకోవడం, ఇలాంటివి పెద్ద పెద్ద సంస్థలకు సంబంధించిన నిర్ణయాలు కర్కాటక రాశి వాళ్ళు తీసుకోవడం చాలా చాలా మంచిది. ఎందుకంటే కర్కాటక రాశి వాళ్ళు ఎప్పుడూ కూడా బిగ్ డీల్స్ కోసం చూస్తారు కాబట్టి అలాంటి బిగ్ డీల్స్కి ముందుకు వెళ్ళడానికి ఇది అద్భుతమైన సమయం. ఇక చదువుకునే విద్యార్థులకి చాలా చక్కటి సమయం. వాళ్ళకి మంచి ఆపర్చునిటీస్ రావడం, లేకపోతే క్యాంపస్ ఇంటర్వ్యూస్ రావడం, ఉద్యోగ ప్రయత్నాలు చేసే వాళ్ళకి కూడా కర్కాటక రాశి వాళ్ళకి చాలా చక్కటి మంచి ఫలితాలు రావడం, మంచి కంపెనీల్లో ఉద్యోగాలు రావడం, ప్యాకేజీలు రావడం అనేది కూడా ఉంటుంది. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వాళ్ళకి, వ్యాపారాలు చేసుకునే వాళ్ళకి, లేదంటే వ్యవసాయం చేసే వాళ్ళకి అందరికీ కూడా డబ్బుకు సంబంధించిన ఇబ్బందులన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. తొమ్మిదో స్థానం అనేది ఏంటంటే లక్కి సంబంధించిన స్థానం అనమాట. అంటే ఏంటంటే ప్రతి మీరు ఏ పని చేసినా సరే చాలా వరకు లక్ అనేది కలిసి రావడం వలన పనులన్నీ కూడా చాలా ఈజీగా పూర్తవుతాయి అన్నమాట. కర్కాటక రాశిలో సాత్విక గ్రహాల దశలు అంతర్దశలు జరిగే వాళ్ళందరికీ కూడా మంచి ఫలితాలు వస్తాయి. ఇక తర్వాత రాశి ఏంటంటే కన్యారాశి. కన్యారాశి వారికి ఏడో స్థానం అంటే కేంద్ర స్థానంలో షష్ఠగ్రహ కూటమి ఏర్పడబోతుంది. అంద అన్ని రాశుల కంటే కన్యారాశి వారికి మంచి ఫలితాలు వస్తాయి. ఏదంటే ఎప్పుడైనా సరే ఒక మనిషి తనకు నచ్చింది జరిగితే హ్యాపీగా ఉంటాడు. అలాంటిది కన్యారాశి వారు ఏది కోరుకుంటారో అదే జరిగే అవకాశం ఉంటుంది. అయితే ముఖ్యంగా కన్యారాశి వారికి లేజినెస్ను వదిలేసి మీరు ఏం కా ఏది కోరుకుంటున్నారో దానికోసం మళ్ళీ పోరాటం చేయండి. గత కొంతకాలంగా నాకు బాగాలేదు, లాస్ట్ డిసెంబర్ నుంచి బాగాలేదు, ఇలాంటివన్నీ పక్కన పెట్టేసి ఇప్పుడు పోరాటం చేయండి, ఖచ్చితంగా మంచి జరుగుతుంది. ముఖ్యంగా మీరు ఏంటంటే ఏదైనా భగవంతుడి ఆరాధన తీసుకోవడం, ఏదైనా పూజలు చేసుకోవడం, ఇలాంటివి షష్ఠగ్రహ కూటమిలో చేస్తే ఖచ్చితంగా మంచి ఫలితాలు వస్తాయి అన్నమాట. నాకు ఇది జరిగితే బాగుండు అనుకున్న ఏ పని గురించి అయినా సరే కన్యారాశి వారు ప్రయత్నించడం చాలా మంచిది. ఇక ఏడో స్థానం అంటే ఏంటంటే మ్యారేజ్కి సంబంధించిన స్థానం కాబట్టి ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్లకు సంబంధించి కానివ్వండి, సేమ్ క్యాస్ట్ మ్యారేజ్లు, లేకపోతే వేరే కంట్రీకి సంబంధించిన మ్యారేజ్, సెకండ్ మ్యారేజ్లు, ఇలాంటివన్నీ కూడా మీకు అనుకూలంగా మారే అవకాశం ఉంటుంది. మీరు చాలా హ్యాపీగా ఉంటారు, మీ లవ్ సక్సెస్ అవుతుంది. అలాగే మీకున్న రిలేషన్షిప్స్లో ఉన్న ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. ఇక ఏడో స్థానం అంటే కంప్లీట్గా ఒక మనిషికి సంబంధించిన పర్సనల్ లైఫ్, డిజైర్స్ ఇవన్నీ చూపిస్తుంది కాబట్టి వాటికి సంబంధించి కన్యారాశి వారికి మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇక దీంతో పాటు షష్ఠగ్రహ కూటమి వలన ధన సంబంధిత విషయాలు ఎంతో అనుకూలంగా ఉండబోతున్నాయి. కేంద్ర స్థానంలో షష్ఠగ్రహ కూటమి ఏర్పడడం వలన కన్యారాశి వారికి పార్ట్నర్షిప్ వల్ల కానివ్వండి, పార్ట్నర్స్ వల్ల అంటే భార్య అయితే భర్త, భర్త అయితే భార్య, వాళ్ళ నుంచి చక్కటి ఆదరణ, ఫైనాన్షియల్గా కూడా వాళ్ళకి కొన్ని గిఫ్ట్లు కానివ్వండి, వాళ్ళ మీ మీరు కన్యారాశి వారు కదా, మీ భర్తలు భార్యలు ఎవరైతే ఉంటారో వాళ్ళ కెరియర్లో మీ వల్ల మంచి ఫలితాలు రావడం, మీ పిల్లలకు కూడా మంచి ఫలితాలు రావడం అనేది జరుగుతుంది. అయితే కన్యారాశిలో జన్మించి ఎవరికైతే రాహులో రాహు కానీ, రాహులో శుక్రుడు కానీ, గురువులో శని కానీ, శుక్రుడిలో శని కానీ, లేకపోతే రాహులో కేతువు కానీ, లేదంటే ఏ దశలో అయినా సరే అంతర్దశగా రాహు ఉంటే ఈ ఫలితాలు ఎట్టి పరిస్థితుల్లోనే రావు. వాళ్ళు ఆ దశ అంతర్దశకు సంబంధించిన రెమెడీలు చేసుకోవాల్సిందే. ధనుసు రాశి వారికి అంటే ఐదో రాశి ధనుసు రాశి. ధనుసు రాశి వారికి షష్ఠగ్రహ కూటమి ప్రభావం వలన చక్కటి ఫలితాలు వస్తున్నాయి. కేంద్ర స్థానం నాలుగో స్థానంలో ఈ గ్రహాలన్నీ ఉండడం, పాపగ్రహాలన్నీ కూడా నాలుగో స్థానంలో చాలా వరకు మంచి ఫలితాలు ఇచ్చే అవకాశం ఉండడం వలన ధనుసు రాశి వారికి నేను చెప్పే దశలు అంతర్దశలు జరగని వాళ్ళకి, ఎందుకంటే మేము అంతకుముందు భయపెట్టాం అని చాలామంది అంటున్నారు కాబట్టి కొంతమందికి మాత్రమే బాగుంటుందా కొంతమందికి బాగోదా అనే విషయాన్ని కూడా మీరు తెలుసుకోవాలి. ఎవరికైతే నేను చెప్పిన దశలు అంతర్దశలు రాహులో రాహు కానీ, రాహులో శుక్రుడు, గురువులో శని, శనిలో శుక్రుడు, రాహులో కేతువు, సేమ్ రివర్సు, లేదా ఏ దశలో అయినా సరే అంతర్దశలో రాహు ఉన్న వాళ్ళకి ఎట్టి పరిస్థితుల్లోనూ షష్ఠగ్రహ కూటమి వల్ల ఎంత మంచి ఫలితాలు వస్తాయని చెప్పినా సరే నమ్మొద్దు. ఆ దశలు అంతర్దశలు దెయ్యాల్లా మిమ్మల్ని పీడిస్తూనే ఉంటాయి. వాటిలో ఆరాధన మీరు చేసుకోండి. మిగతా ఏ దశలు అంతర్దశలు జరిగినా సరే ధనుసు రాశి వారికి చక్కటి ఫలితాలు వస్తాయి. ఎందుకంటే ముఖ్యంగా మీకు గురువు కూడా కొంతవరకు అనుకూలంగా ఉండడం అంటే ఏంటంటే మీకు గురువు రాశ్యాధిపతి కాబట్టి చక్కటి ఫలితాలు ఎప్పుడు ఇస్తాడు కాబట్టి, అలాగే ఇవి ఇన్ని గ్రహాలు కేంద్రంలో ఉండడం వలన మానసికంగా బలంగా ఉంటారు. మీరు అనుకున్నట్లుగానే అన్ని ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే చాలా యాక్టివ్గా ఉండడం, ఏ పనినైనా బాగా చేయడం అనేది జరుగుతుంది. అంటే ఇక్కడ ఏదో మీ కోట్లు వచ్చేస్తే పట్టిందల్లా బంగారం అయిపోద్ది ఇలాంటి ట్రాష్ మాటలు కాదు, కానీ ముందు ఏంటంటే జీవన విధానంలో మార్పు వస్తుంది. మనం ఏదో ఒకటి సాధించాలి, ముందు హెల్త్ ఫిట్గా ఉంచుకోవాలి, ఉన్న రోగాలను తగ్గించుకోవాలి, ఆర్థికంగా ఎదగాలి, ఏదైనా ఉద్యోగం చేయాలి, ఏదైనా వ్యాపారం చేయాలి, ఆలోచనలు మారే అవకాశం ఉంటుందన్నమాట. మనకు పనికొచ్చే స్నేహితులు ఎవరు, పనికిరాని స్నేహితులు ఎవరు, ఎవరితో ఎలాగ ఉండాలి, లోన్లు తీసుకుని ఏదైనా స్టార్ట్ చేద్దాం అంటే ఏంటంటే వృశ్చిక రాశి వారికి వారికి మిగతా రాశులతో పోలిస్తే కొంత డిఫరెంట్ ఫలితాలు వస్తాయి. అంటే ఏంటంటే వీళ్ళకి ఆగిపోయిన జీవితం మళ్ళీ రీస్టార్ట్ చేయడానికి చాలా మంచి టైం అని చెప్పవచ్చు. వివాహంలోకి అడుగు పెట్టడానికి, లేకపోతే పిల్లల్ని ప్లాన్ చేసుకోవడానికి, పట్టుదలతో ఏ పనైనా స్టార్ట్ చేయడానికి, లేకపోతే ఏదైనా ఇన్వెస్ట్మెంట్లు పెట్టడానికి, షేర్ మార్కెట్లో ఏదైనా లెర్న్ చేయడానికి, అన్నిటికీ కూడా ఇది ధనుసు రాశి వారికి మంచి టైము, ఉపయోగించుకోండి. ఇక్కడ నాలుగో స్థానం అంటే ఏంటంటే రియల్ ఎస్టేట్ రంగం, ఇల్లు, వాహనాలు కొనడం, అమ్మడం, ఇలాంటి రంగంలో ఉన్న వాళ్ళకి కూడా ధనుసు రాశి వారికి చక్కటి ఫలితాలు వస్తాయి. మిగతా రాశుల వారు అంటే ఈ ఐదు రాశులు కాకుండా మిగతా ఏడు రాశుల వారు ShashtaGrahaKutami ప్రభావం నెగిటివ్గా ఉంటే ఎలాంటి ఎలాంటి రెమెడీలు చేసుకోవాలనే విషయానికి వస్తే ముఖ్యంగా ఏంటంటే ఖచ్చితంగా మీరు ఎన్ని చెప్పినా సరే మిగతా ఏడు రాశుల వారికి ఈ ప్రభావం అనేది కొంతవరకు ఇబ్బందిగానే ఉంటుంది. కాబట్టి మీకు గనక శని మహాదశ కానీ, రాహు మహాదశ కానీ, బుధుడు మహాదశ కానీ, శుక్ర మహాదశ కానీ, రవి మహాదశ కానీ, చంద్ర మహాదశ కానీ ఈ దశలు జరుగుతూ ఉంటే, లేకపోతే ఏ దశ జరిగినా ఆ దశానాథుడికి సంబంధించిన ధ్యాన శ్లోకాన్ని ఒక నలభై రోజుల పాటు కుదిరితే రోజు నూట ఎనిమిది, ఇంకా కుదిరిన వాళ్ళు రోజుకి ఐదు వందలు, ఇంకా కుదిరిన వాళ్ళు రోజుకి వెయ్యి. అంటే మొత్తం మీద నలభై రోజుల్లో ఒక పదివేలు చేస్తే చాలా బాగుంటుంది. ఇంకా ఎక్కువ చేసుకుంటే బాగుంటుంది. అయితే ఏ దశ అయితే జరుగుతుందో ఆ దశకు సంబంధించిన ఆరాధన చేయడం వలన ఈ టైంలో ఆ దశ బాగా బలపడి మీకు ఈ ప్ర ఈ ప్రభావం తగ్గి ఇంకా మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. మిగతా ఏడు రాసుల వారు కూడా మీకు ఏదైనా ఈ ముఖ్యంగా పాపగ్రహాలు చూసుకోండి, రాహు కానీ శని కానీ రవి కానీ దశలు అంతర్దశల్లో ఉంటే వాళ్ళకు సంబంధించిన ఆరాధన చేసుకోవడం ఫస్ట్ చాలా చాలా మంచిది. మిగతా గ్రహాలైన వక్రించిన శుక్రుడు ఉన్నాడు, వక్రించిన బుధుడు ఉన్నాడు, అలాగే చంద్రుడు కూడా ఉన్నాడు. కాబట్టి ఆ దశలో అంతర్దశలు జరిగినా సరే ఖచ్చితంగా వాళ్ళ యొక్క ఆరాధన చేసుకుంటే మీకు ఆ దశ అనుకూలించి ఈ సంవత్సరంలో ఒక చక్కటి బెనిఫిట్ అయ్యే విషయం జరగడం, మీరు దానివల్ల కొన్నాళ్ల పాటు హ్యాపీగా ఉండడం అనేది జరుగుతుంది. ఇక మనం ఇప్పుడు సూర్యగ్రహణం ఏర్పడబోతుంది. ఏంటంటే రాహువుకి దగ్గరగా సూర్యుడు వచ్చాడు కాబట్టి గ్రహణం ఏర్పడబోతుంది. సూర్యగ్రహణ ప్రభావం అనేది పన్నెండు రాసుల మీద ఎలా ఉంటుంది అనే విషయానికి వస్తే మన భారతదేశంలో ఈ సూర్యగ్రహణం అనేది కనిపించట్లేదు. ఖచ్చితంగా మన మీద ఎలాంటి ఎఫెక్టు ఉండదు. అది కొంతవరకు నిజం కాదు నిజం కాదు. ఎందుకంటే అది సూర్యగ్రహణ ప్రభావం కాకపోయినా ఎవరికైతే ఇక్కడ రాహువు రవి దగ్గరికి రావడం వలన కొంతవరకు ఎవరికైతే ఇదే రాహువు రవి దశ అంతర్దశ ఉంటే, అంటే రవిలో రాహు అంతర్దశ కానీ రాహులో రవి అంతర్దశ కానీ ఉంటే వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఈ గ్రహానికి సంబంధించిన నియమాలు పాటించడం మంచిది. మిగతా వాళ్ళకి ఏ సంబంధం ఉండదు. ఖచ్చితంగా ఇది రవి రాహుకు సంబంధించింది కాబట్టి వాళ్ళ ఎఫెక్ట్ ఎవరి మీద అయితే ఉంటుందో వాళ్ళు ముఖ్యంగా రవికి సంబంధించిన లగ్నాలైన సింహ లగ్నం వారు కొంతవరకు గ్రహణ నియమాన్ని పాటించడం మంచిది. ఇది నేను చెప్పేది కొంతమంది కామెడీగా తీసుకున్నా, ట్రాజడీగా తీసుకున్నా, లేకపోతే ఇది ఇది ఏం ఉండదు అనుకున్నా ఇబ్బంది ఏమీ లేదు. కానీ ఒకవేళ మీకు రవిలో రాహు కానీ రాహులో రవి అంతర్దశ ఉంటే మాత్రం వాళ్ళు కొంతవరకు కూడా ఆ గ్రహణ నియమాలు పాటించండి. అలాగే కొంతవరకు ఆ టైంలో దేవతా శ్లోకాలను చదువుకోవడం మంచిది. మిగతా వాళ్ళు ఏం పట్టించుకోక అక్కర్లేదు. మిగతా వాళ్ళు ఎవరికి కూడా ఈ గ్రహ ప్రభావం గ్రహణ ప్రభావం అనేది ఉండే అవకాశం ఉండదు.